మచ్చలంలోని రింగ్ రోడ్ లో ఏర్పాటు చేసిన ఛాయ్ టీ స్టాల్ ను తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వేణుమల కేశవరెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీ కాఫీ ప్రియులు ఛాయ్ అడ్డాను వినియోగించుకొని వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని ఆయన కోరారు అనంతరం కేశవరెడ్డిని కేసీపీ యూనియన్ నాయకులు నారాయణను టీ స్టాల్ నిర్వాహకులు సాలు ఘనంగా సన్మానించారు మాచర్ల పట్నంలోని రింగ్ రోడ్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఛాయ్ అడ్డా టీ స్టాల్ను తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎనుమల కేశవరెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీ కాఫీ ప్రియులు ఛాయ్ అడ్డాను వినియోగించుకొని వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని ఆయన కోరారు అనంతరం కేశవరెడ్డిని కేసీపీ యూనియన్ నాయకులు జిగేల్ నారాయణ టీ స్టాల్ నిర్వాహకులు సేలతో ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో రాజారావు జస్వంధర్ సాయి గౌతమ్ రెడ్డి మాచర్ల రూబేను కమ్మంపాటి దాన్ దానంబాబు మాచెర్ల దానియేలు రవికుమారు రవిబాబు పాల్గొన్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర క్లినిక్ మాచెల్ల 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 మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర క్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్ లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిడ్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా గైనకాలజిస్ట్ భార్గవి హాస్పిటల్ చందమ హాస్పిటల్ ఎదురు రమ తర్